ఎవర్రో ఈ రికార్డ్ డాన్స్ పిల్ల మన ఊర్లోకి వచ్చిందే పొద్దు పొద్దుగాల అంటున్నారు మా ఊర్లో మా వాళ్ళు అయితే. అయితే నేను అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అసలు ఎందుకన్నారు వాళ్ళు, నేను ఎందుకు వెళ్ళాను వాళ్ళ దగ్గరకంటే, మార్నింగ్ మార్నింగ్ పొద్దుగాల ఈరోజు రోజు అన్ని పనులు అయిపోయి మళ్ళీ ఫ్రెష్ అవుతున్నా. ఈరోజు ఏంటంటే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ పని స్టార్ట్ చేసిన, అస్సలు కంఫర్టే లేదు డ్రెస్సులో అయితే పని చేయడానికి. ఇంకా అలా రెడీ అవుతుంటే మా అక్క కూతురుండా, పిన్ని యాడికి రెడీ అయిపోతాను తెల్లారుజామునే అన్నది. పేడెత్తడానికి పోవాలి అన్న. ఏంది ఇంత మంచిగా డ్రెస్ వేసుకొని పేడెత్తడానికి ఎవరైనా వెళ్తారా అన్నది. నేను వెళ్తానాగా అన్నాను అనమాట. ఇంకా అలా పేడెత్తుకొని పోయి ఇప్పుడుండే ఇంటికాడ పోస్తున్నాము దిబ్బ, తర్వాత ఇప్పుడు పాత ఇంటికాడ పోస్తానా. ఇంకా ఆడెత్తుకొని పోయి పోసేసి తిరుక్కొని వస్తా అంటే ఈదులో అంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చింది రికార్డ్ డాన్స్ పిల్ల, ఎప్పుడు పాపో అంట అంటే మామూలు కామెడీ పడతారు చాలా బాగా అత్తోళ్ళు కానీ మామూలు కానీ. అయితే నేను అన్నా, మామ ఏ పెళ్ళి కాకముందు డ్రెస్సులు వేసుకుంటుంటే నచ్చలా, పెళ్ళి ఇద్దరు పిల్లలు అయిపోతే వేసుకోకూడదా ఏంది మామ ఇది. నేనేం ఇంకా అంతకుమించి ఏం మాట్లాడలేదు. తర్వాత నేను మీకు చెప్తాను, చాలామంది చూసారు మా ఊర్లో వాళ్ళు కూడా ఈ వీడియో, కాబట్టి నేను చెప్పేది అలా ఒకటే అనమాట. నేనేం పొట్టి పొట్టి డ్రెస్సులేం వేసుకోవట్లే, ఓకేనా, ఒంటి నిండా మంచిగా బట్టలు వేసుకుంటున్నాను. అది ఎప్పుడంటే నాకు ఎప్పుడైతే ఇష్టం, ఎప్పుడు వేసుకోవాలనిపిస్తే అప్పుడు వేసుకుంటా డ్రెస్ అనమాట. ఇంకా అలా మళ్ళీ బయట కూడా అస్సలు ఉంచకుండా అయితే బయట అయితే వెళ్ళను, బయట వేసుకొనే వెళ్తాను. చీరలు కట్టుకుంటా కానీ ఎప్పుడైనా నాకు వేసుకోవాలనిపించినప్పుడు. ఇంక ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది, ప్లస్ ఇంకా కోతలు అయిపోతాయి అన్నమాట. ఎన్ను చూడండి వచ్చేసింది, ఇది అన్నా ఇది ఇప్పుడిప్పుడు ఎన్ని వస్తుంది. అటు సైడ్ వచ్చేసి ఇగో అక్కడ కనిపిస్తుందో లేదు మీకు, అక్కడ ఆరెంజ్ కలర్గా ఉంది కదా, పంట పండిపోవచ్చిందనమాట. ఒకరు ఇద్దరు కూడా కోసేసినారు, ఇంకా కోతల సమయం వచ్చేసింది కదా, ఇంకైతే కసువులో పని స్టార్ట్ అయిపోతుంది అనమాట. వా ఎండు కసువులు వామేసేది, చిన్నకాకి ఇంకా పెరికేసినారంటే చెనక్కాయలు అది కూడా వామేసేది స్టార్ట్ అవుతుంది. అప్పుడైతే కన్ఫర్మ్ నేను డ్రెస్సులు వేసుకుంటాను, నాకు కంఫర్ట్ అనమాట. అలా ఇంకా పనులు స్టార్ట్ అయినప్పుడు అలా వేసుకుంటాను. ఇంకా అలా మళ్ళీ వస్తాను ఇంటి దగ్గర నుంచి. వస్తా అంటే మామూలుగా ఈ డ్రెస్ వచ్చేసి మా ఆడబిడ్డదనమాట, తను తీసుకున్నదంట. తీసుకొని వెయ్యి రూపాయలు ఎంతో చెప్పిందబ్బా ఈ డ్రెస్సు, మా అన్నది ఇచ్చాడు అని చెప్పినది. ఇంకా తను వేసుకోలేక ఎందుకో తెలియదు, నువ్వు వేసుకోమే ఎందుకు ఇక్కడే ఉన్నాయి చెప్పి ఇచ్చింది. నేను వేసుకుంటాను కాబట్టి వేసుకున్నా, I'm happy. మా ఆయనకి నాకు లేని ఇబ్బంది మీకేందో నాకైతే అర్థం కావట్లేదు. పొట్టి పొట్టి బట్టలు ఏమి వేసుకోలే, ఒంటి నిండా వేసుకుంటాను ఆ బట్టలు. కాబట్టి ఎవరికి నచ్చింది వాళ్ళు చేయనిండి, తప్పు చేస్తే చెప్పాలి కానీ తప్పు చేయకుండా వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసినప్పుడు నేనైతే ఎవరికి చెప్పను మీరు ఇవి వేసుకున్నారు ఇవి వేసుకున్నారు ఎలాంటివి వేసుకున్నారని. నన్ను మాత్రం చాలామంది క్వశ్చన్ చేస్తారబ్బా. బట్ నా నేనేందంటే నాకు నచ్చింది నేను చేస్తా, మా ఆయనకి నచ్చలేదా నేను చేయను. అదే అడుగుతా మా ఆయన, బావా నేను డ్రెస్సులు వేసుకోకూడదా అనేసి. ఏ మరి అంత ఇకారంగా ఉన్నానా వేసుకుంటే, ఏంలే బాగుంది కదా. అయినా అసలు ఇప్పుడు ఎంత అనుకుంటున్నారు నా ఏజ్, అసలు డ్రెస్సులు వేసుకోకూడదు అంటున్నారు, నాకు తెలియక అడుగుతాను.
విలేజ్ కాబట్టి, టౌన్లో అయితే పర్లేదబ్బా, విలేజ్ కాబట్టి నేను కాదనలేదు. ఇద్దరు పిల్లలు అయిపోతే, పెళ్ళి అయితే ఇద్దరు పిల్లలు అయిపోతే అసలు వేసుకోకూడదబ్బా డ్రెస్సులు అలా అనమాట. అయితే ఒకవేళ ఇప్పుడు పెళ్ళి కాకుండా ఉంటే, నేను చదువుకుంటా ఉంటే జాబ్ చేస్తున్నా డ్రెస్సులు వేసుకుంటాగా, పెళ్ళి అయిపోయిందని మానేయాలి ఆ డ్రెస్సులు పిల్లలు పుట్టారని చెప్పేసి? అలా కాదు. నేను మా బావను కూడా చాలాసార్లు అడిగిన అనమాట, ఏం బావా నేను డ్రెస్సులు వేసుకుంటే బాగోనా, నీకు నచ్చలేదా అంటే, ఎవరు మే నీకు చెప్పింది అన్నారు. వాళ్ళు చెప్పారు, ఇంకా వీళ్ళు చెప్పినారు. అంటే ఒకరితో నీకేం పని, నేను చెప్పానా నువ్వు బాగాలేదు వేసుకోవద్దని? లేదుగా, నీకు ఇష్టం వచ్చింది వేసుకో అంటాడు. కాబట్టి మా ఆయనకి నచ్చింది, నాకు నచ్చింది కాబట్టి నేను వేసుకుంటాను. ఈరోజు అయితే అలా జరిగినదనమాట. ఇంకా అలా రోడ్డు మీద నుంచి వస్తా అంటే, అంటే యాక్చువల్గా ఇది భోగి పండగకి వేసుకున్నా ఈ డ్రెస్ అనేది, భోగి పండగకి వేసుకున్నాను అనమాట. ఇక అప్పుడు వచ్చేసి అప్పుడు కూడా అప్పుడు ప్రజెంట్ అప్పుడైతే నాకు కాళ్ళు దెబ్బ తగిలింది, బైక్లోంచి పడిపోయాయి కదా అప్పుడు అనమాట. అప్పుడు కూడా చాలామంది ఆవులు తోలుకొని వస్తా అంటే రోడ్డు పైన ఇంక అందరూ ఎవరి పాప అని చూసారంట. ఇంక అంతేలే, సడన్గా చీరలోంచి డ్రెస్లో మారితే అలాగనే చూస్తారు. బట్ బాగుందబ్బా, నాకైతే చాలా బాగా నచ్చింది డ్రెస్ అయితే. ఇంక అలా అంటే ఈ మధ్య కొన్ని డ్రెస్సులు కుట్టుకున్నా నేనే, వేసుకోవాలంటుంటే వీళ్ళు అడిగే మాటలకి నాకు అసలు వేసుకోబుద్ధి కాలే. డిజైన్ డిజైన్గా నేను డ్రెస్ స్టిచ్ చేస్తాను కాబట్టి అనార్కలి అదే అనేది అది అంబ్రెల్లా డ్రెస్ కటింగ్ ఒకటి, నార్మల్ కుచ్చులు పెట్టి ఒకటి, బెనారస్ శారీ ఒకటి తెస్తే చూపించాను అనుకుంటా మీకు ఇంతకుముందు షార్ట్లోనో లేదు లైవ్లోనో చూపించా. బాగుంది. ఒకే శారీని నేను, నా కూతురు, మా అన్న కూతురు ముగ్గురం స్టిచ్ చేసుకున్నాను అనమాట. అంటే అడ్జస్ట్ చేసి క్లాత్ కుట్టినాను అనమాట. కొంచెం లెంత్ ఎక్కువగానే ఇచ్చారు అది. అలా ఎవరేమన్నా అనుకోండి అబ్బా, నాకు నచ్చింది నేను చేస్తాను అనమాట. కరెంట్ వచ్చేసింది, వావ్. ఓకే, ఇంకా వెళ్తూ మాట్లాడుకుందాం, ఓకేనా? ఎంత బాగుందో. నేను షెడ్ మీద నుంచి వీడియో తీసుకుందా అని చెప్పేసి వచ్చా, ఆవులు తోలుకొని వచ్చాను. ఇంకా అక్కడ కట్టేస్తున్నా. మూడు రోజులుగా ఒక నల్ల ఆవుని తోలుకొని రాలేదనమాట, దానికి హెల్త్ బాగాలే. ఏంటి అని షార్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా వాటిని కట్టేసి ఆవిడకి కసువు కోసిపోయాలి. ఈ డ్రెస్లో అసలు కంఫర్టే లే పని చేయాలంటే, కానీ వేసుకోవాలని వేసుకున్నా. పెరిగాడు పారేద్దాం అనుకున్నా, అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకోవాలి, కానీ వేసుకోవాలన్నప్పుడు వేసేసుకోవాలి. ఇంకా అలా ఇంక ఇప్పుడే వచ్చింది కరెంటు, ఏమో తెల్లా అన్నా వెళ్ళిపోయినాడే. సరేలే. ఆటోమేటిక్ ఇప్పుడు మొన్న బిగించాం చూపిట్టాగా షార్ట్లో, ఇప్పుడు ఇబ్బందే లేదనమాట. నాలుగు గంటలు కరెంట్ వస్తుందిగా, మూడు గంటలకు నాలుగు గంటలకు కరెక్ట్గా తెలియదు కానీ కరెంట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇబ్బంది పడే పనేలే, మార్నింగ్ వచ్చి వేయాలి అనేసి. తెల్లారితో పెద్ద కాయలు ఏదైనా పెద్ద కాయలు ఉంటాయి కదా, వాటి మీద పెట్టేసి వెళ్ళిపోయినామంటే నీళ్ళు ఇంకా పోతా ఉంటాయి. ఒక గంట రెండు గంటల తర్వాత వచ్చి తర్వాత ఆరు ఆరున్నరకు అలా లేస్తాము. మా ఆయన అయితే ఆరున్నరకు లేస్తాను, నేను ఐదున్నరకు లేస్తాను. ఇంకా అంత పొద్దుగాల వస్తా బావ, నేను పోయి మోటార్ వేసి వస్తాను, బండి ఉంది కదా అంటే, వద్దులే తల్లి పాములు ఉంటాయి అంత పొద్దుగాల నేను వెళ్తానని చెప్పేసి ఆరు ఆరున్నరకు అలా వచ్చి మళ్ళీ మడమారుస్తారు. ఇంక ఇప్పుడు అలా తెల్లారేసి అంటే అది ఆటోమేటిక్ నిన్న ఆన్ చేసాడు. నేను ఆన్ చేయలే, మర్చిపోయినా. నేను ఆన్ చేద్దాం అనుకుంటే మర్చిపోయినాను అనమాట. ఇంకా ఆయన మార్నింగ్ వచ్చి ఏమి ఆటోమేటిక్ ఆన్ చేసావా అంటే, లేదు బావా మర్చిపోయినాను ఆపేసినావు కదా అంటే, నేను ఆన్ చేసినాలే అన్నాడు అనమాట. ఇంకా అలా మళ్ళీ మా మామ వచ్చి, మా చిన్న మామ వచ్చి చూసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు వేరే కైకి వేసినాడు. నీళ్ళు అన్నిటికీ ఏమే మందేయాలి మళ్ళీ మధ్యాహ్నం నుంచి అనే కొందికి ఇంకా చూస్తాను. ఇదిగోండి వాటర్, మినరల్ వాటర్ కన్నా సూపర్గా ఉంటాయి అబ్బా నీళ్ళు, బాగుంటాయి నీళ్ళు. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉంటాయి టేస్ట్ నీళ్ళు. మా పొలం దగ్గర అయితే చాలా బాగుంటాయి. నేను బాగా తాగుతాను నీళ్ళు. నాతో కూడా మా టామీ చూడండి వెనకాలే తిరుగుతుంది. టామీ హాయ్ చెప్పురా, మన సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు. హాయ్, ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు గోడు చూడు, హాయ్ హాయ్ చెప్పు. నాతో కూడా తిరుగుతూ ఉంటుంది, వెనకాలే ఉంటుంది. ఇంటికి అడగడు అంతే, వెనకాలే వస్తుంది అనమాట. ఏడపోయినారే ఉండరా, నాకన్నా ముందు బాబా కోపడిపోతావో. మా నేను పడేట్టుకున్నా ఈ గెన్నాల మీద. ఈ కసువు అంతా కోయాలి మధ్యాహ్నం నుంచి. మందు కట్టారు నిన్న మొన్న మా చిన్న మామలు, అందుకని చెప్పి మూడు రోజుల తర్వాత మందు కొడితే ఆ రోజే కోయము, నెక్స్ట్ రోజు కూడా కోయము, మూడో రోజు కోస్తామన్నమాట. ఇంక ఇదంతా మొన్న కోసేసిన, ఎంత చక్కగా ఉన్నదో. ఇది కోయలేదు కాబట్టి పడతాను ఇప్పుడు, ముందర మూతిపళ్ళు రాలుతున్నాయి అన్నమాట. ఈ కై పారిపిందో లేదో చూసుకొని మళ్ళీ నెక్స్ట్ కైకి మార్చాలి. టామీ చూసుకోరాబో, కై పారిందేమో నీళ్ళు చూసుకోరాబోయే. చిన్న చిన్నగా దానికి అన్ని పనులు నేర్పిద్దాము అంటే నేర్చు నేర్చుకుంటారులే అంతే కదా.